Tally Lokesh.
Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, ఈరోజు మనం టాలీ ప్రైమ్లో డిస్కస్ చేయబోయే న్యూ టాపిక్ ఏమిటి అంటే ఫ్రీ క్లోజర్ అంటే ఏంటి అనేది క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో దీనిని ఎప్పుడు ఎవరు ఎలా యూజ్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన బిజినెస్కి కస్టమర్స్ అంటే అవుట్ సైడ్ నుంచి మన బిజినెస్కి ఎవరైనా కస్టమర్స్ స్టాక్ని సేల్ చేయమని ఆర్డర్ పెట్టినప్పుడు ఆ ఆర్డర్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 కస్టమర్ మనకు సేల్ చేయమని మార్కెట్లో ఆర్డర్ పెట్టాడు. బట్ మనం ఏం చేసాం, ఆ 50లో 40 మాత్రమే సేల్ చేయగలిగాం, ఇంకా 10 అనేది పెండింగ్ అలాగే చూపిస్తుంది. సో దానిని మనము ఆన్ టైంలోనే ఏ విధంగా క్లోజ్ చేసుకోవాలి అంటే, కస్టమర్స్ అనేవాళ్ళు మార్కెట్లో మనకు ఎవరైతే ఉంటారో మన బిజినెస్కి ఇచ్చే సప్లయరు, అతను మనకు చెప్పినప్పుడు మనం మార్కెట్లో ఎన్నైతే అమ్మగలుగుతామో అన్నే అమ్మగలం, అంతకుమించి ఎక్కువైతే అమ్మగలలేము. ఎందుకంటే కస్టమర్స్ కొనచ్చు, కొనకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్కి మనం సేల్ చేస్తాం, 50 కొంటా అంటే కొనడు, అతనికి 40నే కావాలంటాడు, ఇంకా 10 అవసరం లేదంటాడు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఆ పెండింగ్ బ్యాలెన్స్ అనేది ఉంటుంది కదా, ఆ క్వాంటిటీ పెండింగ్ అలాగే ఉంటుంది కదా, అలా ఉండకుండా మనం ఏం చేసుకోవాలంటే దాన్ని ఫ్రీ క్లోజర్ చేసుకోవాలి. అంటే మన యొక్క బిజినెస్లో ఆ స్టాక్ పెండింగ్ ఉండకుండా సరి చేసుకోవాలి. ఆ ఆప్షన్స్ ఎక్కడ ఉంటాయి అనేది చూస్తాం ఫస్ట్, ఓకేనా. ఇక్కడ నేను ముందుగానే కంపెనీ క్రియేషన్ అనేది చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నేను ఓచర్స్లోకి వెళ్తున్నాను. ఓచర్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో అదర్ ఓచర్స్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ సేల్స్ ఆర్డర్ ఇక్కడ నాకు కనపడుతుంది. ఇక్కడ కనిపించకపోతే సో ఇనాక్టివ్ క్లిక్ చేయండి. సో ఇనాక్టివ్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ సేల్స్ ఆర్డర్ అనే ఆప్షన్ ఇక్కడ చూపిస్తుంది. దీన్ని ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక పర్సన్ అంటే మార్కెట్లో ఒక కస్టమర్కి అంటే ఒక బయ్యర్ లేదా రిసీవర్కి నేను మార్కెట్లో సేల్ చేస్తున్నాను. కళ్యాణ్ ట్రేడ్స్ అనే పర్సన్కి నేను మార్కెట్లో సేల్ చేస్తున్నాను. నాకు వేరే పర్సన్ స్టాక్ ఆర్డర్ పెట్టి ఆ స్టాక్ని మార్కెట్లో అమ్మమని చెప్పాడు, అందుకుగాను నేను అమ్ముతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్డర్ నెంబర్ నేను ఇక్కడ వచ్చేసి 10 ఇస్తున్నానండి ఆర్డర్ నెంబర్. ఇక్కడ సేల్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ సేల్స్ ట్యాక్సబుల్ తీసుకోవాలి.
ఓకే, ఐటమ్ వచ్చేసి Vivo Y15. So ఇక్కడ నేను మార్కెట్లో అతను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు వచ్చేసి 10 ఇచ్చాడు అనుకోండి, సేల్ చేయమని 10 ఇచ్చాడు. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ సేల్ చేస్తున్నాను, అంటే ఆర్డర్ ఫస్ట్ ఏం చేస్తున్నాను అంటే ఆర్డర్ చేస్తున్నాను, సేల్స్ ఆర్డర్. అతను నాకు పెట్టాడు అనుకోండి, నేను జస్ట్ యాక్సెప్ట్ చేస్తున్నాను ఇక్కడ సేల్స్ ఆర్డర్ని. ఓకేనా? సో అది అతనికి పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, ఇది నాకు సేల్ ఆర్డర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి 15,000 CGST AGST save చేస్తున్నానండి. ఓకే, ఒకసారి బ్యాక్ వచ్చేస్తున్నాను చూడండి. బ్యాక్ వచ్చిన తర్వాత display more reports, statements of inventory, sales order outstandings, ఇక్కడ ఆల్ ఆర్డర్స్. ఇక్కడ చూసారా, ఆర్డర్డ్ వచ్చేసి 10, అంటే అతను నాకు మార్కెట్లో 10 సేల్స్ చేయమని చెప్పాడు. ఓకే, నేను యాక్సెప్ట్ చేశాను. ఓకే, ఆర్డర్ క్వాంటిటీ 10 ఉన్నాయి, బ్యాలెన్స్ క్వాంటిటీ 10 ఉన్నాయి. ఓకే, ఈ 10 సేల్ చేస్తే మనకేం ప్రాబ్లం లేదు. ఒకవేళ కస్టమర్స్ మార్కెట్లో 10 తీసుకోకపోవచ్చు, 8 కానీ 5 కానీ తీసుకోవచ్చు. అప్పుడు మనకేంటి, ఇక్కడ బ్యాలెన్స్ క్వాంటిటీ చూపిస్తుంది. అలా చూపించకుండా ముందుగానే మనం ఈ రైట్ సైడ్లో ఉన్న ఫ్రీ క్లోజర్ ఆర్డర్స్ ఉంది కదా, దాన్ని యూటిలైజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు నేను మార్కెట్లో అతను నాకు ఆర్డర్ పెట్టిన తర్వాత నేనేం చేస్తున్నాను అంటే సేల్ చేస్తున్నాను. మెయిన్గా బ్యాక్ వచ్చేస్తున్నాను, ఓచర్స్లోకి వెళ్ళి నేను మార్కెట్లో కస్టమర్స్కి సేల్ చేస్తున్నాను. అప్పుడు సేల్స్ తీసుకోండి. ఓకే, కళ్యాణ్ ట్రేడర్స్కి నేను సేల్ చేస్తున్నాను. మళ్ళీ సేల్స్ ట్యాక్సబుల్. ఓకే, ఇక్కడ వచ్చేసి వివో, ఇక్కడ 10 ఉంది కదా, 10 తీసుకోవాలి. ఇక్కడ 10 బదులు అతను ఏం చేస్తాడు, ఫర్ ఎగ్జాంపుల్ 6 తీసుకున్నాడు, ఇంకా 4 వద్దని చెప్పాడు. ఆ 4 వద్దని చెప్పాడు కాబట్టి అది నా దాంట్లో ఏంటి, పెండింగ్ స్టాక్గా చూపిస్తుంది. అలా చూపించకూడదు నాకు. Control A, control A save. ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నానండి. డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి రండి. తర్వాత statements of inventory, sales order outstandings, all orders. ఇప్పుడు చూసారా, 10 మనం సేల్ చేసింది 6 మాత్రమే, ఇంకా 4 అనేది మనకు ఇక్కడ బ్యాలెన్స్ క్వాంటిటీ చూపిస్తున్నాయి. సో ఇది మనకి చూపించకూడదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ పక్కన ఉన్న ఫ్రీ క్లోజ్ ఆర్డర్స్ ఉందిగా, దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే పెండింగ్ అయితే ఉన్నాయో ఆ పెండింగ్ని ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసి సేవ్ చేయాలి. చూసారా, ఎప్పుడైతే సేవ్ చేస్తారో మనకి ఇక్కడ ఆర్డర్స్లో ఇంకా మనకు చూపించదు. అంటే మేము 10లో 6 మాత్రమే సేల్ చేయగలిగాము, ఇంకా 4 మిగిలిపోయి ఉన్నాయి, మా దగ్గర అలాంటి పెండింగ్ ఉండదు, చూపించకూడదు అనేసి మనం దీన్ని క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది గైస్. ఈ విధంగా మనం ఫ్రీ క్లోజర్ ఆర్డర్స్ని ఎవరైనా కస్టమర్ మనకు మార్కెట్లో ఇచ్చినప్పుడు ఈ వీటిని సేల్ చేయమని, వాటిని ఒకవేళ అన్నీ సేల్ కాకపోవచ్చు, కొన్ని మాత్రమే సేల్ అవ్వచ్చు. అలాంటప్పుడు మనం ఎలా యూటిలైజ్ చేయాలి ఈ ఫ్రీ క్లోజర్ని అనేది ఈరోజు మీ క్లాస్లో చెప్పడం జరిగింది. సో గైస్, మన యొక్క ఛానల్లో కంటెంట్ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మరిన్ని అప్డేట్స్ మీకు రీచ్ అవుతాయి. Thank you very much.